శతకాలు రాయమంటే ఏ శతకం రాయాలి ఇలా అనుకున్న వాళ్ళందరూ కూడా అత్యద్భుతమైన శతకాలు రాశారు. కారణం, వారు ఏ ప్రాంత వాసులో, వారి ఇలవేల్పులు ఎవరో, లేక వారికి మనసుకి బాగా నచ్చిన అంశమో స్వీకరించి శతకంలో 100 పద్యాలలో వారి మనసును ఆవిష్కరించడం ద్వారా 100 శతకాలు చదివితే మనకి కనీసం 100 క్షేత్రాల యొక్క స్థల పురాణాలు తెలిసే లక్షణం కలుగుతుంది.
చాలా అద్భుతం అండి. ఇప్పుడు డాక్టర్ కృష్ణ కరుణాకర్ గారి బదులుగా గురువు గారి వారి ప్రతినిధిగా వారి పుస్తక యొక్క ఆవిష్కరణను శ్రీ దువ్వూరి సోమేష్ గారి చేతుల మీదుగా గావిస్తారండి.
అంతే అండి, దేవతార్చన చేస్తున్నప్పుడు గంధం ఉండదు, పూలు ఉండవు, ఏమండి బంగారు ఆభరణాలు ఉండవు. ఆభరణార్థం అక్షతలాన్ని సమర్పయామి, పుష్పార్థం అక్షతలాన్ని సమర్పయామి. అందరి బదులు తోపల సుబ్రహ్మణ్య బాలశర్మ గారు ఆవిష్కరణ కరోతు.
అందరూ కరతాళ ధ్వనులతో ఆవిష్కరణ కార్యక్రమాన్ని గావించవలసిందిగా ప్రార్థన.
కాశీ భట్ల వారి కాశీనాథ శతకం. ఈయనెవరండి? ఏదో చెప్పుకోవచ్చు కదా, కాదని చెప్పుకుంటున్నాడండి పెద్ద మనిషి.
ఇప్పుడు శతకాన్ని ఆవిష్కరించడానికి
తిన్నడనిగాను కన్నీయ దివ్య పురుష క్రన్నన కవిత చెప్పెద కదలి రావే నన్నిగ చూడంగన నాథనాథ కనులు కాయలుగా కాశీనాథ. ఇంత సింపుల్గా ఉన్న దానిలో అసలు కీలకం ఎక్కడ పెట్టారంటే మూడో పాదంలో పెట్టారు. నన్నిగ దయ చూడంగా అనాథనాథ, నేను ఎందుకు చూడాలరా అని కాశీ విశ్వనాథుడు వచ్చి ఈయన గల్లా పట్టుకుంటే నువ్వు అనాథనాథ అనే పేరు ఎవరు పెట్టుకోమన్నాడు నిన్ను? ఎవరు పెట్టుకోమన్నాడయ్యా? నీ పని అదేగా, అందుకని నన్ను రక్షించు. నిన్ను ఎందుకు రక్షించాలయ్యా, అసలు ఏం చేశావని అని అంటే, తిన్నడనుగాను కన్నీయ దివ్య పురుష, నేను నీకేమివ్వను, కానీ నీ మీద పద్యం చెబుతా. పద్యము అంటే ఏమిటండి? శబ్దము. శబ్దము అంటే ఏమిటండి? పరమాత్మ స్వరూపము. కనుక ఆ స్వరూపంతో ఆయన అర్చన చేశా కాబట్టి రక్షించాల్సిన బాధ్యత ఆయనదే అనేటి లోతైన భావనతో రాసిన ఈ గ్రంథాన్ని అందరూ పఠించాలని కోరుతూ
చాలా ధన్యవాదాలండి. ఇప్పుడు ఆవిష్కర్త శ్రీ దువ్వూరి సోమేష్ గారు మాట్లాడవలసిందిగా ప్రార్థన.
కాశీభట్ల కృష్ణకరుణాకర్ అతను 2 ఏళ్ల క్రితం అమెరికాలో ఉన్న ఒక బ్యాచ్కి ఈ పద్యరచన నేర్పడం ద్వారా అక్కడ నేర్చుకున్నాడు. అమెరికాలో ఉంటాడు. ఏమయ్యా జన్మ ఎత్తావు, ఒక్క కృతి రాసి తల్లిదండ్రులకి అంకితం చేసి నీ జన్మ సార్థకం చేసుకో, పద్యం నేర్చుకున్నావు కదా అంటే అప్పుడు మొదలుపెట్టాడు. అతను అమెరికాలో ఉండడం చేత రాలేకపోయాడు. వారి యొక్క మామగారు రావాలి, హైదరాబాద్లోనే ఉంటారు. వారికి సడన్గా హార్ట్ స్ట్రోక్ వచ్చి హాస్పిటలైజ్ అవ్వడం చేత ఇక్కడ నేను కూర్చోవడం జరిగింది. చాలా ఈ శతకం చదివితే చిన్న చిన్న పద్యాలే కానీ లోతైన అర్థంతో ఉంటాయి. అందరూ పఠింపవలసినటువంటి శతకము చాలా బాగా రాశారు. ఒక్క పద్యం యొక్క విశేషాన్ని ఆయన చెప్పారు కదా, అలాగా పరిశీలనాత్మకంగా చూస్తే అద్భుతమైనటువంటి శతకము.
ఇప్పుడు రచయితకు సన్మానాన్ని గురువు గారే స్వీకరించవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నానండి. రచయిత సన్మానం ఏర్పాటు
ఆ కర్త బదులుగా నేను స్వీకరిస్తున్నాను, వారికి అందజేయబడును.
మా గురువుగారు జపం చేసుకునేవారండి. ఎందుకంటే సభల్లో గురుస్మరణ చేయడం చాలా ముఖ్యం కాబట్టి గురువుగారు జపం చేసుకుంటూ ఉంటే ఎక్కడో కిలోమీటర్ దూరంలో ఎవరో కుయ్ అనేవారు. ఈయనకి భంగం అయ్యేది. ఎందుకంటే ఏకాగ్రంగా చేసుకుంటున్న జపంలో ఏ చిన్న శబ్దమైనా సరే చెవిని పడుతుంది. అలా ఇక్కడ వాళ్ళు ఎవరికి అభ్యంతరం లేదు, కానీ అమెరికా నుంచి లైవ్ చూస్తున్న వాళ్ళు వెనకాల శబ్దాలు ఏమిటి అని అడిగారట.
శ్రీ దువ్వూరి సోమేష్ గారికి సన్మానం. చాలా ధన్యవాదాలండి. తరువాతి పుస్తకావిష్కరణ శ్రీ కాళ్ళూరి రామారావు గారిది. ఆవిష్కర్త శ్రీ లంక శివరామకృష్ణ శాస్త్రి గారు. వారు వేదిక మీదకి వచ్చేవలసిందిగా ప్రార్థన. సబాంధవంగా సకుటుంబంగా.
కాళ్ళూరు రామారావు గారి తరఫున మన కొరిప్రోలు గౌరీనాయుడు గారు ఇచ్చేశారు. ఇప్పుడు శ్రీ లంక శివరామకృష్ణ శాస్త్రి గారు పుస్తకాన్ని ఆవిష్కరించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
ఇందాక ఆవిష్కర్తకి ప్రాక్సీ, ఇప్పుడు రచయితకి ప్రాక్సీ. వ్రాసిన వారు పరమాత్మకి పద్యాలు వినిపించడానికి వెళ్ళారు. సరే, పరమాత్మకి పద్యాలు వినిపించడానికి వెళ్ళారు. లేరు కదా, పుస్తకం పక్కన పడేద్దాం అనుకోకుండా వారి పుస్తకాన్ని మీరు ఆవిష్కరిస్తున్నటువంటి తోపెల్ల వారి యొక్క సహృతికి
అందరూ కరతాళ ధ్వనులతో అభినందించగలరండి.
ధన్యవాదాలండి.
ఇప్పుడు ఆవిష్కర్త అయినటువంటి శ్రీ లంక శివరామకృష్ణ శాస్త్రి గారు రెండు మాటలు పంచుకోవాల్సిందిగా ప్రార్థన.
జయ గురుదత్త. అమరంబు చదివిన ఆచార్యుడనుగాను, పద్యకావ్యంబుల పఠితగాను, అలవోక పద్యంబులల్లంగనవధానిగాను, శాస్త్రంబులన్ ధరుడుగాను అని కాళ్ళూరి రామారావు గారు రాసుకున్నారు. అందుకనే
అమ్మా, వెనక వాళ్ళు దయచేసి మాట్లాడద్దు.
అటువంటి వాడిని, నాలాంటి వాడిని పుస్తకాన్ని ఆవిష్కరించమని మా గురువు గారు నాకు ఆదేశం ఇచ్చామనుకుంటాను. నేను కూడా ఆయనలాగానే కావ్యాలు చదివిన వాడిని కాదు, గ్రంథాలు చదివిన వాడిని కాదు. కానీ ఆయనకి నాకుండే సామ్యం ఏంటంటే కృష్ణ భక్తి. చాలా చక్కటి పద్యాలు రాశారు. ఒక సంఘటనని ఏ విధంగా మనం పద్యంలో ప్రజెంట్ చేయవచ్చు అనేది మీరు పద్యాలు చదివితే చాలా అర్థమైపోతుంది. ప్రతి పదంలో కూడా కృష్ణ కృష్ణ అనుకుంటూ రాశారు. కృష్ణ కృష్ణ అని ద్రౌపదికి రాశారు. కృష్ణ కృష్ణ అర్జునుడికి చెల్లెలిచ్చి పెళ్లి చేశారు అని ఈ విధంగా చక్కటి పద్యాలు రాశారు. ఘంటసాల గారి గానం వారు అప్పుడప్పుడు గురువు గారు మా గ్రూప్లో పెడుతుండేవారు. నిజంగా ఘంటసాల గారేనేమో అనుకున్నాం మొదట్లో మాకు తెలియక. తర్వాత తెలిసింది ఆయన కాళ్ళూరి రామారావు గారు మా గురువు గారు గురించి. అటువంటి మహానుభావుల పుస్తకం ఆవిష్కరించే అదృష్టం నాకు లభించినందుకు, ఆయనకు అవకాశం ఇచ్చినందుకు రామారావు గారికి ధన్యవాదాలు, గురువు గారికి నమోనాలు. ధన్యవాదాలు.
అలాగే.
దీని నేపథ్యం కంది శంకరయ్య గారికి తెలుసు. ఒక్క 2 నిమిషాలు దాని గురించి చెప్తారు కంది శంకరయ్య గారు. ఇతడు నాకు ప్రాణ స్నేహితుడు 30 ఏళ్ల క్రితం నుంచి, నాకన్నా 10 సంవత్సరాలు పెద్దవాడు, మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ చేసినటువంటి వాడు. మా యారా యారా అనుకున్నంత ఇదనమాట. ఆ ఇదిలో నర్తనశాల అనేటటువంటి పద్యనాటకం రాయవలసిన అగత్యం ఏర్పడినప్పుడు ఈ ఛందస్సు అంతా నా దగ్గర నేర్చుకుని కేవలం 15 రోజుల్లో ఒక అద్భుతమైనటువంటి నర్తనశాల అనే పద్యనాటకం రాసి బంగారు గరుడ అవార్డు తిరుపతిలో పోటీలో నెగ్గినటువంటి వాడు. క్లుప్తంగా విషయం అంతా అందులో రాశాను. ఎందుకు ఇది వెలుగు చూడవలసి వచ్చిందంటే, భగవంతుడు వ్యక్తికి తాను ఎప్పుడు వెళ్ళిపోతాడో ముందుగా చెబుతాడేమో తెలియదు. ఒకరోజు సాయంత్రం 6 గంటలకు మా ఇంటికి వచ్చి 4 యాపిల్కాయలు చేతిలో పెట్టి కాళ్ళ మీద పడి దండం పెడుతూ ఏడ్చేశాడు. ఏటరా బాబు అంటే, ఒరే ఇది 2 ఏళ్ల నుంచి చూస్తున్నాను, వెలుగు చూడటం లేదు, దీన్ని వెలుగు చూస్తానో లేదో అనేటటువంటి నమ్మకం నాకు లేదు, ఎలాగైనా దీన్ని నువ్వు వెలుగులోకి తీసుకురావాలరా అని ఏడ్చాడు. వాదానికి వెళ్ళిపోయాడు. ఆ మిత్రుడు కోరిక కోసం ఈ పని చేశాను.
కాళ్ళూరి రామారావు గారు చాలా సౌమ్యులు. కాకినాడలో 2 రోజులు వాళ్ళ ఇంట్లో ఆతిథ్యం స్వీకరించుకుని పొందేటువంటి అదృష్టం నాకు దక్కింది. అప్పుడే వారి పద్యాలు నాకు చదివి వినిపించారు. అద్భుతమైనటువంటి పద్యాలు. వారి పుస్తకాన్ని వారి మిత్రులు ముందుపడి ప్రచురించడం చాలా గొప్ప విషయము. అందుకు లోపెల్ల వారికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
ఇప్పుడు శ్రీ కాళ్ళూరి రామారావు గారి గురించి రెండు మాటలు గౌరీనాథ్ గారు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ కాళ్ళూరి రామారావు గారు అంటే వారికి నాకు బాదరాయణ సంబంధం ఉంది. వారిది పూర్వం తూర్పుగోదావరి జిల్లా, ప్రస్తుతం కాకినాడ జిల్లా శంఖవరం. నేను ఆ శంఖవరంలో చదువుకున్నాను. ఆ కారణంగా ఆయన నన్ను ఎంతో ప్రత్యేకించి నా మీద ప్రేమ చూపించేవాడు. మా ఊళ్ళో చదువుకున్నావా నాయన, మా ఇల్లు వెతుకుదువా అని. వారి నాన్నగారు కూడా నాకు తెలుసు. ఇంతటికీ విషయం ఏమిటంటే, ఆయన నర్తనశాల నాటకం రాసి నా చేతిలో పెట్టి చదవరా నాయన అన్నారు. ఆయన నాటకాలు నేను చూశాను. మంచి పద్యాలు రాశారు. ఏమంటే మీరు ఎప్పుడు పద్యాలు రాసినా దానికి చెప్పలేదు, మీరు బ్రహ్మాండమైన పద్యాలు రాశారు అంటే మా శర్మ గారు నేర్పారు అన్నారు. ఎవరి శర్మ గారు అన్నారు. ఈయన చూపించాడు.
ఏమిటి అంటే విషయం ఆయన అంతకు ముందు నుంచి 10 ఏళ్ళ నుంచి నాకు తెలుసు. కాకపోతే అది పరిచయం అవర్తికి హేతు అవుతుందని నేనేదో కలెక్టర్ ఆఫీస్ సూపరింటెండెంట్ని, ఆయన జిల్లా పరిషత్ సూపరింటెండెంట్, పక్క పక్క ఆఫీసుల్లో ఏదో సహోద్యోగుల్లాగా నడిచిపోతున్నాం. ఆయనలో అంత విద్వత్తు ఉందని, ఆయన పద్యాలు రాస్తాడని, ఇంతమందిని తయారు చేస్తాడని. ఎందుకంటే పెద్దలు చెబుతారు, యజ్ఞేన యజ్ఞమయజంత దేవా, వారు చేస్తున్నటువంటి పని యజ్ఞం. ఈ యజ్ఞం నుంచి ఇంకొక యజ్ఞం పుడుతుంది. ఈ లోకాన్ని అంతటిని ముఖ్యంగా ఎవరెవరో ఏదో ఏదో అనుకున్నది ఈ దురుద్ది ఏమీ కాదు. ఇలాంటి వాడు యుగానికి ఒకడు కాదు, ఇప్పుడు చాలా వేగం, ప్రతి ఏడాదికి ఇంకొకడు పుడతాడు, ఈయన పుట్టిస్తాడు. ఎందుకు చెప్తున్నానంటే ఇది గొప్ప కోసం చెప్పేది కాదు. నేను నా 10th class నుంచి పద్యాలు రాస్తున్నాను, 50 ఏళ్ల పాటు రాశాను, అన్నీ కలిస్తే 100 మించవు. మరి వీరి శిష్యులో ఒక్క కరోనాలోనే కూర్చుని వేలకు వేల పద్యాలు నాకు ఈ మధ్యన వారి ద్వారా పరిచయం అయినటువంటి వాళ్ళు కూడా వందల పేర్లు పద్యాలు రాసేస్తున్నారు. అదేమిటయ్యా అంటే ఈ గురుకృప, ఈ గురువు గారిని పరిచయం చేసినందుకు. ఎందుకంటే ప్రత్యేకించి ఈయన ప్రధాన విషయం ఒకటి చెప్పాలి. ఆవంచ సోమసుందర్ గారని మీకు అందరికీ పెద్ద కవి గారు తెలుసు. ఆ శత జయంతి కూడా మొన్న చేస్తున్నాం. ఆయన అన్నగారు మనవడు, వాళ్ళ ఇంటి పేరు అసలు కాళ్ళూరే, ఆయన దత్తత వెళ్ళి ఆవంచవాడు అయ్యాడు ఆయన. అది గొప్పతనం, మా శంఖవరం గొప్పతనం. నమస్కారం.
చాలా ధన్యవాదాలండి. ఇప్పుడు రచయిత తరపున
సన్మాన సత్కారాలు.
విన్నకోట విజయసాగర్,
విన్నకోట విజయసాగర్ గారు ఎక్కడున్నా వేదిక మీద అర్జెంటుగా రావాలి.
ఎందుకంటే వారి శ్రీమతి బెంగళూరులో ఉన్నారు.
పరిగెత్తద్దు, నెమ్మదిగా రండి.
వారు స్వీకరిస్తే వారి శ్రీమతికి అందజేస్తారు. ఆ రకంగానైనా నా మిత్రుడికి.
ఇంకా తోపెల్ల వారికి మైక్ ఇవ్వకండి, ఇటండి మీరు నా దగ్గర రండి.
అయ్యా రచయితకు సన్మానం గావించవలసిందిగా ప్రార్థన. అందరూ కరతాళ ధ్వనులతో శ్రీ కాళ్ళూరి రామారావు గారిని స్మరించుకుందామండి.
చాలా సంతోషం అండి. ఇది ఎవరికి అందించాలో అది వారికి అందించే బాధ్యత మీది.
ఆవిష్కర్తగా శ్రీ
ఆవిష్కర్తగా లంకవారికి సన్మానం.
ఎల్ఎస్ఆర్కే శాస్త్రి గారిని సన్మానం గావించవలసిందిగా శ్రీ కంది శంకరయ్య గురువు గారిని ప్రార్థిస్తూ ఉన్నానండి. శాస్త్రి గారు అందరూ కరతాళ ధ్వనులతో సభను వీక్షిద్దామండి. ఎల్ఎస్ఆర్కే శాస్త్రి గారు మన అనంతచ్ఛంద సమూహానికే సైన్యాధ్యక్షులు.
తరువాత
చారిత్రక ఘట్టం, చారిత్రక ఘట్టం.
కింద పెట్టు, టోపీ పట్టు. ఇప్పుడు ఇక్కడ చూడండి ఒకసారి.
రైట్. ఎవరిని ఎవరి ఇళ్లలో వాళ్ళు తిని పడుకొని నిద్రపోతుంటే ఏమంటే వాళ్ళని గెలికి పీక్కు తిని, ఇవన్నీ నిజాలే కదండి, మనసులో అనుకున్నా పైకి అనేస్తున్నాను నేను. మీ అందరి తరఫున మీరు అనలేరు కాబట్టి నేను అనేస్తున్నాను. పీక్కు తిని అయిందా, మొదలెట్టావా, ఇంకేమున్నాయి, ఎప్పుడు అవుతుంది, ఎప్పుడు పంపించాలి, విట్టు బాబు, ఓరే నాయన, ఇట్లా మంది పీక్కు తిన్న ఆయన్ని వాళ్ళ కక్ష సాధింపు చర్యకి ఘట్టము ఇది. కనుక ఎవరెవరు ఆయన మీద కక్ష సాధింపు చేయదలుచుకున్నారో, శాలువాలతో కట్టేయదలుచుకున్నారో, కాళ్ళకి దండం పెట్టేదలుచుకున్నారో అందరూ వేదిక మీద ఒకేసారి వచ్చేయండి, బొట్లు పెట్టి పిలవబడరు.
ఇప్పుడు గురువర్యులు అనంత ఛంద వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ ఛందశాస్త్ర రత్నాకర ఛంద సమ్రాట్.
అనంత ఛందాన్ని.